Hello friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో సులభంగా ఇంట్లో జాబ్ చేస్తూ డబ్బులు ఎలా సంపాదించాలో తెలుసుకుందాం. చాలామంది మహిళలు బయటకు వెళ్ళి ఉద్యోగం చేసే పరిస్థితి ఉండదు. అలాంటి వాళ్లకు ఇదొక గొప్ప అవకాశం. ఈ వీడియో చాలా ఉపయోగకరంగా ఉంటుంది. స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఈ జాబ్కి సంబంధించిన పూర్తి వివరాలు మీకు తెలియజేశాం. ఈ జాబ్లో మీరు టిష్యూ పేపర్స్, క్యాండిల్స్, సర్ఫ్, సోప్లను ప్యాక్ చేయాల్సి ఉంటుంది. వీటికి ప్యాక్ చేయడానికి కావాల్సిన పూర్తి మెటీరియల్ని కంపెనీ మీ ఇంటి వద్దకే పంపుతుంది. మీరు వీటిని నీట్గా సెపరేట్ చేసి ఒక కవర్లో వేసి అది ఎంత బరువు ఉందో చూసుకోవాలి. తర్వాత ఎంత బరువు ఉంది అనేది ఆ కవర్ పైన రాయాలి. తర్వాత కంపెనీకి సంబంధించిన బ్రాండ్ లేబుల్ను అతికించాలి. అంతే ఫ్రెండ్స్, చాలా సింపుల్ వర్క్ని కంపెనీ వాళ్ళు మంచి శాలరీ అయితే పే చేస్తున్నారు. ఎంత ఫాస్ట్గా డ్యామేజ్ లేకుండా చేస్తే మనకు ఇంకా మంచి శాలరీ ఇస్తారు. ఇలా ఇంట్లో ఉంటూ పని చేయడం ద్వారా ఎంతో డబ్బు సంపాదించవచ్చు. మీరు కంపెనీ పంపించే రా మెటీరియల్స్ని ప్యాక్ చేసి కంపెనీకి పంపిస్తే చాలు. దీనికి ఎటువంటి ట్రైనింగ్ అవసరం లేదు. మీరు బయట ఎక్కడికి వెళ్లకుండా ఇంటి దగ్గరే చేసుకోవచ్చు. చాలా సులభమైన పని చేస్తూ డబ్బు సంపాదించండి. సుమారు కొన్ని లక్షల మంది స్త్రీలు ఈ ప్యాకింగ్ పని చేస్తూ ఉన్నారు. ఈ జాబ్ కోసం మహిళలు, పురుషులు ఎవరైనా అప్లై చేయొచ్చు. ఈ జాబ్ చేయడానికి మీ దగ్గర ఆధార్ కార్డ్, అలాగే మీ వయసు 18కి పైగా ఉండాలి. అప్పుడే కంపెనీ వాళ్ళు మీకు ఈ జాబ్ అయితే ఇస్తారు. ఈ జాబ్ని మహిళలు, పురుషులు, స్టూడెంట్స్ ఎవరైనా చేయొచ్చు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. కంపెనీ వాళ్ళు మెటీరియల్ ఇచ్చాక మీరు ప్యాకింగ్ చేయడం మొదలు పెట్టాలి. మీకు ఒక బాక్స్కి కొంత మనీ ఇస్తారు. ఎంత ఎక్కువగా ప్యాకింగ్ చేస్తే అంత ఎక్కువ మనీ వస్తాయి. ఈ మెటీరియల్లో డ్యామేజ్ చేయకూడదు. నీట్గా ప్యాక్ చేసి కంపెనీ వాళ్లకు తిరిగి పంపాలి. ఈ జాబ్ చేసి మీరు దాదాపు 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. ఈ జాబ్కి మీరు అప్లై చేసుకోవడానికి ఎటువంటి రిజిస్ట్రేషన్ ఛార్జెస్ లేవు. ఇండియా మొత్తంలో ఎక్కడ ఉన్నా ఈ జాబ్కి అయితే అప్లై చేయొచ్చు. మీ దగ్గర తప్పకుండా ఆధార్ కార్డు ఉండాలి. కంపెనీ వాళ్లే మీ ఇంటి వద్దకు మెటీరియల్ని పంపిస్తారు. ఈ జాబ్ని మీరు అప్లై చేసుకోవాలనుకుంటే గూగుల్ ఓపెన్ చేసి తెలుగు కౌంట్ డౌన్ అని సెర్చ్ చేస్తే మీకు జాబ్కి సంబంధించిన వివరాలు వస్తాయి. అప్లికేషన్ ఫామ్లో మీకు సంబంధించిన వివరాలు ఫిల్ చేసి సబ్మిట్ చేయాలి. చేసిన తర్వాత కొన్ని రోజుల్లో కంపెనీ నుంచి మీకు కాల్ వస్తుంది. మీరెవరికి కూడా ఎటువంటి ఏటీఎం పిన్ లాంటివి చెప్పొద్దు. ఎందుకంటే కంపెనీ ఎప్పుడు కూడా ఏటీఎం పిన్, ఓటీపీ లాంటివి అడగదు. లేట్ ఎందుకు, ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు వెంటనే అప్లై చేసుకోండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.